Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కళ్యాణ్ తన రూమ్కి వచ్చి చూసేసరికి అనామిక జ్ఞాపకాలన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. అలాగే తను చేసిన మోసం, అలాగే తనపై పెట్టిన కేసులు అన్నీ కూడా గుర్తుకొచ్చి చాలా బాధపడతాడు కళ్యాణ్. అనామిక ఎన్నిసార్లు అప్పు గురించి నా గురించి తప్పుగా మాట్లాడినా, తప్పుడుగా కేసులు పెట్టినా కూడా తనని ఇన్నాళ్ళు క్షమిస్తూ రావడానికి కారణం నాకు తనపై ఉన్న ప్రేమ ఒక్కటే. కానీ ఈరోజు తను చేసిందంతా చూశాక ఎట్టి పరిస్థితుల్లో అనామికతో కలిసి ఉండడం మంచిది కాదని నేను గట్టిగా నిర్ణయించుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ అనామికకి విడాకులు ఇచ్చేయాలి. లేదంటే ఈ రోజులానే నాతో పాటు నా కుటుంబం అంతా ఇంకా ఎన్ని బాధలు పెడుతుందో, ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుందో, ఎంత పరువు పోవాల్సి వస్తుందో కూడా ఊహించలేము. అవసరం లేదు, ఇలాంటి భార్య నాకు అవసరం లేదు, అనామికకి విడాకులు ఇచ్చి తీరాల్సిందే అని గట్టిగా నిర్ణయించుకుంటాడు కళ్యాణ్. ఇక షెల్ఫ్ ఓపెన్ చేసి చూసేసరికి కళ్యాణ్కి అనామిక కళ్యాణ్ పెళ్లి ఆల్బమ్ కనిపిస్తుంది. ఇక ఆ ఆల్బమ్ తీసి తిరగేసి ఫొటోస్ అన్ని చూస్తుంటే అనామిక తనని మోసం చేసి పెళ్లి చేసుకుందన్న సంగతి ఇప్పటి వరకు తను చేసినవన్నీ కూడా గుర్తుకొచ్చి చాలా చాలా బాధ, అలానే చాలా కోపం కూడా వస్తుంది కళ్యాణ్కి. వెంటనే ఆ ఆల్బమ్ని బయటకు తీసుకువచ్చి ఆ ఫొటోస్ అన్నింటినీ కాల్ చేస్తాడు కళ్యాణ్. అప్పుడే కావ్య అది చూసి కళ్యాణ్ దగ్గరకు వచ్చి తనని చూసేసరికి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు కళ్యాణ్. ఇక కావ్యకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అప్పుడే కళ్యాణ్ కావ్యని చూసి, వదిన ఈరోజు కోర్టులో అనామికని విడాకుల కోసం చిత్రహింసలు పెడుతున్నానని, అలాగే కట్నం కోసం ఇబ్బందులు పెడుతున్నానని కోర్టులో తనంది. కానీ అనామిక అవసరం లేదు, తన జ్ఞాపకాలే నన్ను నిజంగా చిత్రవదకి గురి చేస్తున్నాయి. అందుకే అందుకే ఇలా ఫొటోస్ అన్నింటినీ కాల్చేశాను. తప్పలేదు వదిన, తప్పని తెలిసినా అది తప్పలేదు. వీలైనంత త్వరగా అనామికకి విడాకులు ఇచ్చి తన నుండి దూరం కావడం నాకు కావాలి. నేను ఈ బాధని భరించలేకుండా ఉన్నాను వదిన. విడాకుల కోసం రేపే కదా ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళేది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు చెప్పినా కానీ నా నిర్ణయం మార్చుకోను. ఎలా అయినా రేపే అనామికతో విడాకులు తీసుకోవాలి, తీసుకుని తీరాలి అని చెప్పి అక్కడి నుంచి చాలా బాధపడుతూ వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఇక కళ్యాణ్ని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య కూడా. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా టెర్రస్ పైనుండి రాజ్ అయితే వింటాడు. ఇంతలోనే కావ్య తన రూమ్కి వెళ్ళేసరికి అప్పుడే రాజ్ తనని, ఏంటి కళావతి, సంతోషించాల్సింది పోయి ఎందుకు అలా బాధపడుతున్నావు అని అడిగితే, మీరు కూడా ఏంటండి, కవిగారి జీవితం ఇలా అవుతుందని మనం ఎవరైనా ఊహించామా? అనామికని కవిగారు ప్రేమించారు అని చెప్పగానే రెండో మాట ఆలోచించకుండా, అసలు అనామిక గురించి ఏమాత్రం కూడా తెలుసుకోకుండా కేవలం కవిగారి గురించి ఆలోచించి మాత్రమే మనం అనామిక కవిగారుల పెళ్లి చేశాం. ఎంతో సంతోషంగా జీవితాన్ని గడుపుతారని అనుకుంటే తీరా చూస్తే ఏం జరిగిందో చూశారు కదా. మరి ఎందుకు బాధపడుతున్నావని అడుగుతారేంటి అని అంటే, కళావతి నువ్వు చెప్పింది నిజమే, మనం ఎవరం ఇదంతా జరుగుతుందని ఊహించలేదు. కానీ ఇప్పుడు అనామిక ప్రవర్తన ఎలా ఉందో చూసావు కదా. అలాంటి భార్యతో జీవితాన్ని పంచుకోవడం కంటే విడిపోవడమే మంచిది. కళ్యాణ్ తీసుకున్న నిర్ణయంలో నాకు తప్పులేదని అనిపిస్తోంది అని అంటే, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అంటుంది కావ్య. ఏంటది అని రాజ్ అడిగితే, రేపు ఫ్యామిలీ కోర్టులో విడాకులు తీసుకున్న తర్వాత కవిగారి గురించి ఆలోచిస్తుంటేనే నాకు చాలా బాధగా ఉంది, అలాగే చాలా భయంగా కూడా ఉంది. అందుకే మీరు ఒక పని చేయాలండి అని అంటే, ఏంటది అని అడుగుతాడు రాజ్. అప్పుడే కావ్య, అనామిక కవిగారులకి ఇద్దరికీ విడాకులు అయిపోయిన తర్వాత కవిగారిని ఈ పరిస్థితులన్నింటికీ కొన్నాళ్ళు దూరంగా ఎక్కడికైనా పంపించేద్దాం, లేదంటే ఇలానే ఇదే ప్లేస్లో ఉంటే అనామిక జ్ఞాపకాలు అలాగే తను చేసిన ఈ మోసం అన్నీ కూడా కవిగారిని చాలా బాధ పెడుతూ ఉంటాయి. ఇక తన మనసుకి ఇంకా గాయం కలుగుతుంది. ఇవేవి జరగకుండా ఉండాలంటే ఏదైనా ఒక మంచి ప్లేస్కి కవిగారిని పంపించేద్దాం, అక్కడైనా అన్నింటినీ మర్చిపోయి కొన్నాళ్ళు అక్కడ ప్రశాంతంగా ఉండి వస్తారని నాకు అనిపిస్తుంది అని అంటే, మంచి ఆలోచన కళావతి, అలానే చేద్దాం. ఇంతలో ఉదయం అవుతుంది. ఉదయాన్నే కళ్యాణ్, కావ్య, రాజ్ ముగ్గురు కూడా ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళడానికి బయలుదేరతారు. అలాగే అనామికని పోలీసులు ఫ్యామిలీ కోర్టుకు తీసుకొస్తారు. అలాగే అనామిక పేరెంట్స్ కూడా కోర్టుకు అయితే వస్తారు. ఇక కోర్టులో జరిగిందంతా కూడా పరిశీలించిన మీదట సాక్ష్యాలతో సహా చూసిన తర్వాత ఇక ఫ్యామిలీ కోర్టు లాయర్ గారు అనామిక కళ్యాణ్లకు విడాకులైతే మంజూరు చేస్తారు. ఇక ఇద్దరు డివోర్స్ పేపర్స్ పైన సైన్ చేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. అనామికని మళ్ళీ పోలీసులు తీసుకుని వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ని తీసుకుని కావ్య, రాజ్ ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇక కళ్యాణ్ జీవితం ఇలా అయినందుకు ధాన్యలక్ష్మి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. వెంటనే రాజ్ కళ్యాణ్ని బయటికి పంపించడానికి టికెట్స్ అన్ని బుక్ చేసి ఇక కళ్యాణ్ అయితే కొన్నాళ్ళు ఇంటికి దూరంగా పంపిస్తాడు. Thanks for watching.